Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి.
అందరికీ ఇవ్వాలని 4 చీరలు 1000 రూపాయలు పెట్టాం మేడం.
4 sarees 1000 rupees only.
Only 1000 rupees, 4 saris.
Okay అండి.
ఇదిగోండి, ఇలా నాలుగు నాలుగు డిజైన్లు మేమే సెలెక్ట్ చేసి వేస్తాం మేడం. వీళ్ళందరూ అమ్ముకోవాలని మనం 5 చీరలు 999 రూపాయలు పెట్టాం.
Wow! 5 sarees 999 rupees only.
5 saris 999 only. చీర 350 రూపాయలు.
ఓకే.
100% కాటన్, మలాయ్ కాటన్. వాళ్ళు ఎవరికైనా ఇలా 10 కట్టిస్తాం మేడం.
ఓకే అండి.
దీని ధర మనకి ఎక్కడైనా సరే 750 నుంచి 900 వరకు ఉంది మార్కెట్.
ఓకే.
మనం ఇచ్చే స్పెషల్ రేట్ ఏంటంటే అమ్ముకునే వాళ్ళకి కేవలము 350 రూపాయలు.
350 rupees only.
only 350. సాముద్రిక పట్టు.
సార్ నమస్తే.
నమస్తే మేడం, my choice trends ప్రేక్షకులకు నమస్కారం. మా షాప్ పేరు Shri Lakshmi Venkateswara cut pieces, Vijayawada 1 town లోని రథం సెంటర్ దగ్గర నెమల్ బిల్డింగ్ సందులో ఉంటుందండి. మా షాపు కింద పైన అప్స్టైర్ కూడా ఉంటుంది. ప్రధానంగా మాది హోల్సేల్ షాపు. శారీస్ తో పాటు జాకెట్ ముక్కలు, బెడ్షీట్స్, లుంగీలు, టవల్స్, 3 పీస్ సెట్లు, 2 పీస్ ఐటమ్, అన్ని ఆల్ ఐటమ్ ఉంటాయండి మన దగ్గర.
ఓకే.
హోల్సేల్ గా అమ్ముకునే వాళ్ళు, బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు మా షాప్ దగ్గరికి వస్తే అన్ని ఆల్ ఐటమ్స్ మీకు హోల్సేల్ రేట్లకి ఇస్తాం.
ఈరోజు ముందుగా మన వ్యూయర్స్ కోసం ఏం శారీస్ చూపిపోతున్నారు sir?
Pure cotton saris madam, summer cotton saris,
Okay. Okay.
pure cotton madam.
Okay.
దీనికి పళ్ళు ఇలా వస్తుంది, పెద్ద పన్నా వస్తుంది మేడం.
Wow! Okay అండి.
హైట్ వాళ్ళకి కూడా సరిపోతుంది.
చాలా బాగుంటుంది. ఓకే.
కలర్ చూడండి ఎంత బాగుందో, డిజైన్ కూడా చాలా గ్లాస్ గా ఉంటుంది.
ఓకే అండి.
Only sari madam, only sari, 100% cotton.
Only sari without blouse అనమాట. బ్లౌజ్ ఉండదు. Okay.
చక్కగా 16 డిజైన్స్ వస్తాయి మేడం ఆల్మోస్ట్. దీంట్లో బండిల్కి 16 16 16 డిజైన్స్ వస్తాయి.
ఓకే. బండిల్కి వచ్చేసి 16. Okay.
Flower design వస్తుంది, కలంకారీ డిజైన్స్ వస్తాయి, ఇలా బార్డర్ డిజైన్స్ వస్తాయి, స్మాల్ ఫ్లవర్స్ వస్తాయి, అన్ని రకాలు ఆల్ Designs అండి.
Okay. ఓకే.
చక్కగా క్యాట్లాగ్ 16 చీరలు 16 క్యాట్లాగ్ అనమాట.
ఓకే.
అన్ని బాగుంటాయి మీకు, డిజైన్స్ అన్ని బాగుంటాయి. అమ్ముకునే వాళ్ళందరూ బ్యాగే తీసుకెళ్తున్నారు. ఇవి మనం అందరికీ ఇవ్వాలని 4 చీరలు 1000 రూపాయలు పెట్టాం madam.
4 sarees 1000 rupees only.
Only 1000 rupees, 4 saris.
Okay అండి.
ఇదిగోండి, ఇలా నాలుగు నాలుగు డిజైన్లు మేమే సెలెక్ట్ చేసి వేస్తాం మేడం.
ఓకే.
4 చీరలు కలిపి 1000 రూపాయలు.
ఓకే అండి.
మినిమం 4 చీరలు తీసుకున్న వాళ్ళకి మాత్రమే మనం కొరియర్ చేయగలం. షాప్కి వస్తే మీకు ఎన్నైనా ఇస్తాం మేడం.
ఓకే అండి.
తీసుకునే వాళ్ళు మమ్మల్ని సంప్రదించవచ్చు.
ఓకే అండి. రీసెల్లర్స్ ఎవరైనా కూడా ఈ వీడియో చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా కాంటాక్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్.
100% కాటన్, పెద్ద పన్నా మేడం. మెయిన్ పన్నా కూడా బాగుంటుంది.
ఓకే.
ఈ రేట్లో ఏంటంటే చిన్న పన్నాలు వస్తాయి బయట.
ఓకే.
ఇది నెంబర్ 1 క్వాలిటీ ఫ్యాబ్రిక్ కాబట్టి ఇది చాలా బాగుంటుంది, బ్రాండెడ్ ఫ్యాబ్రిక్స్.
ఓకే. ఓకే అండి.
అందువల్ల పన్నా వస్తుంది, కొలతలు బాగుంటాయి, కలర్ఫుల్.
వావ్!
మీకు కాటన్ లో కలర్ పోని ఫ్యాబ్రిక్స్ ఎంకోనే మేడం.
వావ్!
చాలా బాగుంటుంది ఐటమ్.
ఓకే అండి.
తీసుకెళ్లిన వాళ్ళు ప్రతి వాళ్ళు రిపీట్ తీసుకెళ్తున్నారు. మనం దాదాపు 5 ఇయర్స్ నుంచి ఇదే కంపెనీ అమ్ముతున్నాము.
ఓకే.
ఎటువంటి రిమార్కు లేదు.
ఓకే. ఓకే అండి.
16 డిజైన్లు తీసుకున్న వాళ్ళకి మేము స్పెషల్ గా రేట్ ఇస్తాం.
ఓకే. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
మ్యారేజ్ సీజన్ కోసం అందరూ పెట్టుబడులకు అడుగుతున్నారు మేడం శారీస్.
ఓకే.
చక్కటి జార్జెట్, షిఫాను, క్రేఫ్ అన్ని రకాలు వస్తాయి దీంట్లో.
Okay.
All mix item.
హ్మ్.
కంపెనీ మాత్రం branded company, speed company item ఇది.
ఓకే.
చాలా అంటే చాలా బాగుంటుంది చూడండి శారీ. చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్. ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది మేడం.
ఓకే అండి.
బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది కంపల్సరీ.
చక్కగా కాంట్రాస్టింగ్ బ్లౌజ్.
కాంట్రాస్ట్ బ్లౌజ్.
హ్మ్.
దీనికి మళ్ళీ పళ్ళు ఇది.
ఓకే. రన్నింగ్ పళ్ళు.
రన్నింగ్ పళ్ళు ఇచ్చాడు దీనికి.
ఓకే.
చాలా వరకు పళ్ళులు వస్తాయి మేడం. రన్నింగ్ పళ్ళు వచ్చింది.
ఓకే.
ఇంకో శారీ కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇది పళ్ళు, శారీ పళ్ళు.
ఓకే.
ఇది శారీ. చక్కటి డిజిటల్ లైన్స్ లాగా ఇచ్చి కింద ఫ్లవర్స్ ఇచ్చాడు మేడం.
ఓకే అండి. హ్మ్.
చాలా బాగుంటుంది క్లాత్ మాత్రం. ఇదిగోండి, ఇది blouse part.
Okay.
Small design ఇచ్చాడు చూడండి బ్లౌజ్.
Okay sir.
Super గా ఉంటాయి క్లాత్. చక్కగా దీంట్లో 2-3 రకాలు మిక్స్ వస్తాయి. షిఫాన్ వస్తుంది, జార్జెట్ వస్తుంది, light Weight crepe వస్తుంది, అన్ని రకాలు వస్తాయి.
అన్ని mix lot. Okay. ఓకే.
చక్కగా డిజైన్స్ 20 నుంచి 25 డిజైన్స్ వస్తాయి దీంట్లో.
ఓకే అండి.
చక్కగా అమ్ముకునే వాళ్ళకి బాగుంటుంది. ఇప్పుడు ధ్వజస్తంభాలని అన్ని ఊళ్ళల్లో మీకు గిఫ్ట్లు ఇస్తున్నారు, వాటికి బాగుంటుంది.
ఓకే. ఓకే.
ఇది ఫంక్షన్లో ఇవ్వడానికి బాగుంటాయి. అమ్ముకునే వాళ్ళకి ఒక రూపాయి డబ్బులు వస్తాయి. చక్కగా సూపర్ ఐటమ్.
చక్కగా బాక్స్ ఐటెమ్ కాబట్టి yeah!
బాక్స్ Cover neat గా ఉంటుంది శారీ.
ఓకే.
శారీ ధర కూడా వీళ్ళందరూ అమ్ముకోవాలని మనం 5 చీరలు 999 రూపాయలు పెట్టాం.
Wow! 5 saris 999 rupees only.
5 saris 999 only. Light colours, dark colours అన్నీ వస్తాయి దీంట్లో.
Okay. ఓకే అండి.
మీకు ఏ కావాలన్నా తీసుకోవచ్చు. షాప్కి వస్తే మీకు 10 చీరలు 20 చీరలు కావాలని మీరు వాట్సాప్లో పెడితే పంపిస్తాము.
ఓకే.
5 చీరలు కేవలం 999 రూపాయలు.
ఓకే అండి.
ఈ 50 చీరలు కావాలంటే మన దగ్గర రెడీగా ఉంది స్టాకు.
ఓకే.
ఈ ఐటమ్ చూడంగానే మాకు కాల్ చేయండి.
ఓకే.
చాలా బాగుంటాయి క్లాత్, పెట్టుబడులకి బాగుంటాయి. మ్యారేజ్ సీజన్ ఇప్పుడు బాగా ఫుల్గా రన్నింగ్ అవుతుంది.
ఐటమ్స్ అందరూ 25 చీరలు 50 చీరలు అడుగుతున్నారు. ఈ ఐటమ్ స్పెషల్ గా తెప్పించాము మనం.
Okay sir, next time collection చూపిపోతున్నారు.
Malai cotton sarees Malai cotton branded fabrics ఇది.
Okay,
వేతాంబర్ అని బ్రాండెడ్ ఐటమ్ చాలా బాగుంది. క్లాత్ చాలా స్మూత్ గా ఉంటుంది.
ఓకే
8 చీరల కేటలాగ్ వస్తుంది మేడం.
ఓకే. ఇలా బాక్స్కి వచ్చేసి 8 శారీస్ ఉంటాయి.
8 వస్తాయి. అందరికి ఇలా బాక్స్ ఇస్తున్నాము.
ఓకే
8 శారీస్ బాగున్నాయి design.
Okay.
Sari open Malai cotton only శారీయే వస్తుంది.
Malai cotton saris. Okay ఓకే అండి. చక్కగా పట్టు శారీకి బార్డర్ ఇచ్చినట్టు ఇచ్చారు.
బార్డర్ వచ్చింది.
యా.
డిజైన్ కూడా చాలా బాగుంది
ఓకే.
మేడం. ఇది పళ్ళు పార్ట్, పోచంపల్లి పళ్ళు ఇచ్చాడు.
పోచంపల్లి పళ్ళు ఇచ్చినట్టున్నారు. ఓకే.
శారీ కూడా చూడండి ఎంత డీప్ గా ఉన్నాయి కలర్స్, డార్క్ కలర్స్ వస్తాయి దీంట్లో.
యా. ఓకే అండి. చాలా soft.
చాలా స్మూత్ గా ఉంది. వెయిట్ Less చీర కూడా weight less, pure cotton.
Wow! Okay. Light weight. Okay.
Wash అయిన తర్వాత కూడా బరువు ఎక్కదు మేడం.
ఓకే.
చాలా మంది అది అడుగుతున్నారు.
ఓకే. గంజి అవసరం లేని చీరలు.
అవసరం లేదు.
హ్మ్.
ప్రింట్ కూడా గ్యారంటీ మేడం.
ఓకే.
దీన్ని ఫాయిల్ ప్రింట్ అంటారు కాటన్ మీద.
ఓకే.
మీకు ఎటువంటి రిమార్క్ రాదు. వాష్ చక్కగా ఉంది.
ఓకే అండి.
ఇవన్నీ 600, 650, 700 రూపాయల శారీస్ ఇవి.
హ్మ్.
ఓన్లీ బ్లౌజ్ లేని కారణంగా మనకి కంపెనీ వాడు ఆఫర్ ఇచ్చాడు. ఇదిగోండి, 8 డిజైన్స్ చాలా బాగున్నాయి.
ఓకే.
8 కలర్స్, 8 8 డిజైన్.
8 కలర్స్. సేమ్ ప్యాటర్న్‌లో 8 కలర్స్.
కొద్దిగా ప్యాటర్న్ మారచ్చు.
ఓకే.
ఇదిగోండి బ్లాక్ చూడండి ఎంత బాగుందో.
Black.
వాళ్ళ కాటన్ లో బ్లాక్ కావాలంటే దొరకదు.
Yeah! Wow!
Super ఉంది షేడ్.
ఓకే.
జెట్ బ్లాక్ వచ్చింది పక్క షేడ్ కూడా.
ఓకే అండి.
శారీ ధర కేవలం అంటే కేవలం 350 రూపాయలు.
350 rupees only.
Only 350.
Wow!
Malai cotton without blouse.
Okay.
చాలా సూపర్ గా ఉన్నాయి. ఎవరు కావాలన్నా చక్కగా ఫస్ట్ కాంటాక్ట్ చేస్తే టకటకా ఇచ్చేస్తున్నాము.
ఓకే.
ఇలా బాక్స్ కి 8 పీసులే వస్తాయి.
ఓకే అండి.
బాక్స్ 2800, కేవలము చీర 350 రూపాయలు.
Okay.
100% cotton, Malai cotton.
Okay sir. Next time collection చూపిబోతున్నారు.
సాముద్రిక పట్టు మేడం.
సాముద్రిక పట్టు.
ఫస్ట్ టైం వచ్చింది క్లాత్.
ఓకే. ఓకే.
చాలా బాగుంది క్లాత్. ఇదిగోండి. ఈ షోరూమ్ ఐటమ్ ఇది.
వావ్!
ఎక్స్క్లూసివ్ గా ఉంటుంది ఐటమ్ కూడా.
ఓకే.
బార్డర్ కూడా చిన్న బార్డర్,
ఓకే అండి. ఎవ్వరికైనా బావుంటుంది.
సూపర్ గా ఉంటుంది.
హ్మ్.
వాళ్ళు చిన్నవాళ్ళు కూడా కట్టుకోవచ్చు.
ఎవ్వరైనా కట్టుకోవచ్చు.
సాముద్రిక పట్టు, చిన్న బార్డర్ వచ్చింది, జరీ బార్డర్.
ఓకే.
ఇది షార్ట్ పళ్ళు అంటారు.
హ్మ్. షార్ట్ పళ్ళు.
షార్ట్ పళ్ళు వచ్చింది.
ఓకే.
ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంది.
ఓకే అండి. కాంబినేషన్ చాలా బావుంది. Traditional combination.
చీర కూడా పెద్ద చీరలే వస్తాయి.
ఓకే.
ఇదిగో బ్లౌజ్.
ఓకే అండి. డ్యూయల్ టోన్ వస్తుందా సార్? డబల్ షేడ్ వస్తుంది కదా?
డబల్ షేడ్ వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ కి చక్కటి వైలెట్ కలర్ లో మిక్స్ ఉంది.
ఓకే. అదే డ్యూయల్ షేడ్.
చాలా డ్యూయల్ షేడ్.
ఓకే.
బ్లౌజ్ కూడా పెద్ద బ్లౌజ్, అందరికి సరిపడా ఇస్తాడు.
ఓకే అండి.
కలర్ చూసారుగా ఎంత డీప్ గా ఉందో, చాలా బాగుంది.
Wow! ఓకే.
సాముద్రిక పట్టు Offer లో వచ్చినాయి ఇవి.
Okay. ఓకే.
ఇదిగోండి ఇంకో చీర ఓపెన్ చేస్తాను చూడండి. ఇదిగోండి మేడం,
Wow!
ఏదన్నా చిన్న మట్టి మరక ఏదన్నా ఉంటే ఉండొచ్చు.
ఓకే.
మిక్స్ లో వచ్చింది ఈ శారీస్.
ఓకే.
ఎటువంటి హోల్స్ ఉండవు, శారీ Damage ఏమి ఉండదు మేడం.
Okay. ఓకే.
మిక్స్ అంటారు. ఇది షార్ట్ పళ్ళు,
Wow!
చీర మొత్తం ఇలా
ఓకే.
ఇంకో జరీతో ఇలా బార్డర్ ఇచ్చాడు, డిఫరెంట్ గా ఇచ్చాడు బార్డర్.
ఓకే అండి.
చీర చివరి వరకు వచ్చింది మేడం బార్డర్, స్పెషల్ గా వచ్చింది.
సెల్ఫ్‌లో బార్డర్. వావ్! ఓకే అండి.
కంప్లీట్ శారీ ఇది. మనకి షార్ట్ పళ్ళు పక్కన బ్లౌజ్ ఇస్తాడు, స్టార్టింగ్ లో ఇస్తాడు.
ఓ ఓకే.
ఇదిగోండి ఇది బ్లౌజ్.
ఓకే అండి.
బ్లౌజ్ కూడా పెద్ద బ్లౌజ్, 1 మీటర్ బ్లౌజ్ ఇచ్చాడు మేడం.
ఓకే.
డబల్ కలర్ ఇచ్చాడు, చక్క జకార్డ్ బ్లౌజ్.
హ్మ్. హ్మ్.
చాలా అంటే చాలా స్మూత్ గా ఉంటుంది శారీ.
ఓకే.
ఇంతవరకే శారీ, ఇక్కడ నుంచి బ్లౌజ్
ఇక్కడ నుంచి చక్కగా టాజిల్స్ కూడా చేపించుకోవచ్చు.
ఆ టాజల్స్ కూడా వేసుకోవచ్చు, దానికోసమే ఇచ్చాడు షార్ట్ పళ్ళు.
వేసుకోవచ్చు. ఓకే. ఆ!
చీర సూపర్ గా ఉంటుంది. ఎక్కడన్నా ఒక చీరకి ఇలాగా రావచ్చు మేడం, మట్టి మరక అనేది మిస్ప్రింట్ అంటారు.
ఓకే అండి. ఓకే. మిస్టేక్, చిన్న mistake.
Small mistake, ఎటువంటి హోల్స్ ఉండదు, డ్యామేజీ ఉండదు.
Okay. ఓకే.
దీంట్లో మన దగ్గర 10 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఓకే.
కాకపోతే పీస్ టు పీస్ డిజైన్ మారుతుంది.
ఓకే.
ఇప్పుడు ఇది చూసారా, గ్రేకి బ్లూ కలర్ బార్డర్ ఇచ్చాడు, టమాటా కలర్ కి బ్లూ.
హ్మ్.
ఇది కనకాంబరం అంటారు.
హ్మ్.
ఈ షేడ్ ప్రత్యేకంగా ఎంతో మంది అడుగుతారు మేడం.
ఆ!
పట్టు చీరలలో, గద్వాల్ శారీస్, ఫ్యాన్సీ చీరల్లో ప్రత్యేకంగా అడుగుతారు కనకాంబరం అని.
ఆ! ఓకే. ఓకే.
ఆ కలర్ కూడా వచ్చింది దీంట్లో.
ఓకే.
చూసారా బార్డర్ ఎంత బాగుందా.
ఓకే అండి.
ఇదిగోండి ఇది గ్రీన్, ఆలివ్ గ్రీన్ అంటారు దీన్ని.
హ్మ్.
ఇది గ్రే కలర్, ఇది Biscuit colour.
హ్మ్. Okay.
ఇది వచ్చేసి మనకి Lemon yellow అంటారు, మస్టర్డ్ ఎల్లో అంటారు.
Lemon yellow. ఓకే.
ఇది కూడా చాలా బాగుంది కలర్.
హ్మ్. ఓకే.
ఇది ఆలివ్ గ్రీన్.
ఓకే.
లాగా దాదాపుగా 8 నుంచి 10 షేడ్లు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
అమ్ముకునే వాళ్ళు ఎవరికైనా ఇలా 10 కట్టిస్తాం మేడం.
ఓకే అండి.
దీని ధర మనకి ఎక్కడైనా సరే 750 నుంచి 900 వరకు ఉంది మార్కెట్.
ఓకే.
మనం ఇచ్చే స్పెషల్ రేట్ ఏంటంటే అమ్ముకునే వాళ్ళకి కేవలము 350 రూపాయలు, ఓన్లీ 350.
350 రూపీస్ ఓన్లీ. ఓహ్!
సాముద్రిక పట్టు చాలా బాగుంటుంది.
సముద్రిక పట్టు 350 రూపీస్ ఓన్లీ.
క్లాత్ చూడండి ఎంత స్మూత్ గా ఉందో మీకు.
ఓకే.
అసలు ఎటువంటి వెయిట్ ఉండదు మేడం శారీ, చాలా బాగుంటుంది.
ఓకే. చూస్తేనే తెలుస్తుందండి.
వెయిట్ లెస్ శారీ, కేవలము 350 రూపాయలు.
ఓకే. ఓకే అండి.
ఈ మాత్రం 1-2 ఇవ్వలేము మేడం, చాలా వరకు బండిల్సే అమ్ముతాము.
ఓకే.
10-10 చీరలు వస్తాయి బండిల్కి.
ఓకే.
ఇలా షాప్కి వచ్చే వాళ్ళకి అంటే 4 ఇస్తాం మినిమం, 1-2 ఇవ్వలేము.
ఓకే. మినిమమ్ 4 అయినా తీసుకోవాలా?
ఇలా 10 రంగులు కలిపి ఇలా బండిల్ పంపిస్తాం.
ఓకే అండి.
హోల్సేల్ వాళ్ళు ఎవరు కాల్ చేసినా 10 శారీస్ బండిల్ వస్తుంది, 10 రంగులు వస్తాయి.
ఓకే.
చక్కగా 10 కలిపి పంపిస్తాం.
ఓకే అండి.
శారీస్ కావాలన్న వాళ్ళు మాత్రం త్వరగా కాల్ చేయండి. సాముద్రిక పట్టు కేవలం 350 రూపాయలు. 10 చీరల కట్ట బండిల్ పంపిస్తాము.
ఓకే.
స్టాక్ చాలా లిమిట్ గా ఉంది. ఫస్ట్ కాల్ చేసిన వాళ్ళకి ఇవ్వగలుగుతాం. కేవలం 350 రూపాయలు.
Okay sir. Okay అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
Apple saris madam.
Okay.
యాపిల్లో ముస్కాన్ శారీస్ ఆల్రెడీ మనం ఒకసారి చూపించాము, అందరికీ స్టాక్ ఇవ్వలేకపోయాము.
ఓకే.
నిన్నే స్టాక్ వచ్చింది, రీస్టాక్ అయింది. బాగుంది ఐటమ్. ఇదిగోండి, ప్రతి శారీకి టాజల్స్ వస్తాయి మేడం,
ఓకే అండి.
కంపల్సరీగా వస్తాయి.
ఓకే.
శారీ చూడండి ఎంత బాగుంది, ప్యూర్ జార్జెట్ ఇది.
ఓకే.
ఇది బ్లౌజ్ మేడం.
ఓకే అండి.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చి చక్కగా ఇచ్చాడు డిజైన్.
అసలు శారీయే చూస్తుంటే ఎంత ఫాలింగ్ ఫాలింగ్ కూడా చాలా బాగుంది.
సూపర్ గా ఉంటుంది.
యాహ్! కట్టుకున్నా కూడా చాలా లైట్ వెయిట్.
ఆఫీస్ వేర్ కి బాగుంటుంది, ఫంక్షన్స్ లో కూడా కట్టుకోవచ్చు.
ఓకే.
చాలా స్మూత్ గా ఉంటుంది. ఈ సమ్మర్ లో కూడా కట్టుకోవచ్చు మేడం.
ఓకే. చాలా లైట్ వెయిట్.
కూలింగ్.
ఓకే.
ఇదిగోండి డిజైన్స్, దాదాపు 15 డిజైన్స్ వస్తాయి మేడం దీంట్లో. ముస్కాన్ సిల్క్ అంటారు, యాపిల్ కంపెనీ వాడిది.
ఓకే అండి. ఓకే.
విత్ బ్లౌజ్ వస్తుంది. ప్రతి శారీకి టాజల్స్ వస్తాయి, కంపల్సరీగా టాజల్స్ వస్తాయి.
ఓకే.
చాలా బాగుంటుంది. క్లాత్ లైట్ వెయిట్ వస్తుంది చక్కగా, అస్సలు బరువు అనేది ఉండదు శారీ.
ఓకే.
ఇదిగోండి శారీ ధర వచ్చేటప్పటికి 4 చీరలు 1100 madam.
1100 rupees.
Only 1100.
Okay అండి.
Pure georgette.
Okay. 4 saris 1100 rupees.
4 saris 1100.
Okay.
యాపిల్లో ముష్కాన్ silk Branded కంపెనీది, క్లాత్ బాగుంటుంది.
Okay. ఓకే.
మీకు డిజైన్స్ కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. 4 చీరలు కావాలని పెడితే మనమే పోస్ట్ చేస్తాము. దీనికి ఫొటోస్ వాట్సాప్ ఏం పెట్టలేము. దీనికి షాపుకి వస్తే చూజ్ చేసుకోండి, మీకు ఎన్ని కావాలన్నా ఇస్తాం.
ఓకే. ఓకే అండి.
4 తీసుకోవాలి, డిజైన్లు మాత్రం చూజ్ చేసుకోవచ్చు. 4 మినిమం తీసుకోవాలి. 4 చీరలు 1100 మేడం.
ఓకే అండి.
ఈ యాపిల్ కంపెనీ ఐటమ్ కాబట్టి చాలా బాగుంటుంది ఐటమ్. చూడండి లైట్ కలర్ మీదే ఎంత బాగుందో శారీ.
యాహ్!
లైట్ అండ్ డార్క్ అన్నీ వస్తాయి మేడం దీంట్లో.
ఓకే అండి.
ఇది వచ్చేటికి షార్ట్ ఇన్ షిఫాన్ లాగా ఇచ్చారు.
చాలా బాగుంది.
అన్ని 450, 500 క్వాలిటీ.
ఫ్యాబ్రిక్ చూస్తేనే తెలుస్తుంది. ఓకే.
చాలా బాగుంటాయి శారీస్. మీకు ఏ శారీస్ అయినా సరే 4 కేవలం 11.
ఓకే అండి. ఓకే సార్. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
ప్లాజా సెట్లు madam.
Okay. Palazzo sets.
ఇదిగోండి Palazzo sets 2 piece pant original palazzo
2 Pisa? Okay. Okay అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి రయాన్ వస్తుందా సార్?
rayon madam.
Okay.
సైజులు బాగున్నాయి. ఇదిగోండి ఎక్సెల్ చూడండి, సైజ్ ఎంత బాగుందో, కరెక్ట్గా వచ్చింది సైజ్.
ఓకే. చక్కగా యోక్ పార్ట్ దగ్గర నెక్ ప్యాటర్న్‌లో చక్కగా వర్క్ అయితే వస్తుంది.
వర్క్ వచ్చింది.
ఓకే అండి.
అన్ని డార్క్ కలర్స్ వస్తాయి.
ఓహ్!
క్లాత్ ప్యూర్ రేయాన్, చిన్న బార్డర్ వచ్చింది.
Okay. ఓకే.
ఇదిగోండి 3/4 హ్యాండ్స్ వచ్చినాయి.
వావ్! డైలీ వేర్ పర్పస్‌కి సూపర్బ్ ఉంటాయి.
డైలీ వేర్కి చాలా బాగుంటాయి సమ్మర్లో.
ఓకే.
ఇదిగోండి, ఇది ప్యాంట్ మేడం.
ఓకే అండి. చక్కగా బార్డర్ ఏ కలర్లో ఉందో అదే కలర్లో బార్డర్.
సేమ్ వచ్చింది. ప్లాజో ప్యాంట్ కరెక్ట్ గా వచ్చింది చూడండి.
ఓకే అండి.
ఎగ్జాక్ట్ ప్లాజో అంటారు.
ఓకే.
ఇదిగోండి, దీంట్లో కలర్స్, ఇవన్నీ కలర్స్.
ఓకే. ఏమేమి సైజెస్ ఉన్నాయండి ఇందులో?
దీంట్లో ఆలివ్ గ్రీన్ ఉంది, బ్రౌన్ కలర్ ఉంది, బ్లాక్ కలర్, గాజు వన్నే కలర్, డార్క్ స్నఫ్ కలర్.
ఓకే. ఓకే. ఓకే అండి.
ఇవన్నీ ఎక్సెల్ మేడం.
ఓకే.
దీంట్లో డబల్ ఎక్సెల్ కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర.
ఓకే అండి.
XL and double XL 2 sizes available ఉన్నాయి.
2 sizes కూడా అవైలబుల్. ఓకే.
సైజెస్ కూడా బాగానే వచ్చినాయి మేడం, బిగ్ సైజే వచ్చినాయి. ఇది డబల్ ఎక్సెల్ మేడం,
వా! ఇది వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్. వా! మంచి బిగ్ సైజే వచ్చిందండి. ఓకే అండి.
దాదాపు బ్రాండెడ్ సైజ్ వచ్చింది.
ఓకే.
ఇదిగోండి, దీనికి చక్కగా లక్స్ గ్రీన్ ప్యాంట్ ఇచ్చాడు చూడండి. ఇదిగోండి మేడం,
ఓకే అండి.
original exact palazzo madam.
Okay.
చక్కటి కాంబినేషన్ రెండు కూడా. ఇలా డబుల్ ఎక్స్ఎల్ లో కూడా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి మేడం.
ఓకే అండి.
ప్రతి డ్రెస్ కి మీకు చక్కటి వర్క్ వస్తుంది, కంపల్సరీగా నెక్ వర్క్ వస్తుంది.
ఓకే.
ఇదిగోండి, ఇలా సెట్ వైజ్ వస్తుంది. హోల్సేల్ అమ్ముకునే వాళ్ళు ఇలా 4 కలర్స్ తీసుకెళ్ళచ్చు.
ఓకే.
ఇది ఇంకో డిజైన్ మేడం. అలాగా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి మీకు.
ఓకే.
ఎక్సెల్ ఉన్నాయి, డబుల్ ఎక్సెల్ ఉన్నాయి. మీకు ఏ కావాలన్నా తీసుకోవచ్చు. ధర కేవలము 350 రూపాయలు madam.
350 rupees only.
Only 350 palazzo set.
Okay. ఆన్‌లైన్‌లో అయితే ఎన్ని తీసుకోవాలండి?
Online అయితే మినిమం 3 డ్రెస్సెస్ తీసుకోవాలి.
3 తీసుకోవాలా?
ఎక్సెల్ అయినా తీసుకోవచ్చు, డబుల్ ఎక్సెల్ అయినా తీసుకోవచ్చు మేడం.
ఓకే.
మినిమం 3 డ్రెస్సులు తీసుకుంటే మనం పోస్ట్ చేయగలుగుతాం.
ఓకే అండి. కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి.
డిజైన్స్ ఉన్నాయి మేడం, ఇలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
షాప్కి వస్తే మీకు చక్కగా చూసుకొని తీసుకోవచ్చు. ఆన్లైన్లో అయితే 3 డ్రెస్సులు ఇస్తాం కేవలం, 1, 2 ఇవ్వలేము.
ఓకే సార్. మీకు ఇలా ప్లాజోలో ప్లెయిన్ ప్లాజో కావాలన్నా ఉన్నాయి. ఇలా ప్రింటెడ్ కావాలన్నా వర్క్ కూడా ఉన్నాయి.
ఇలా వర్క్ కూడా ఉన్నాయి మేడం. వర్క్ ఇది
ఓకే. ప్రింట్ కాదు వర్క్. ఇవైతే ఇవినా?
వర్క్ కూడా ఉన్నాయి. ఏదైనా సరే కేవలం 350 రూపాయలు.
ఓకే అండి. ఏవైనా సరే 350 rupees only.
350. XL double XL రెండు సైజులే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
రెండు సైజులు కరెక్ట్ గా వచ్చినాయి, సైజులు కూడా బాగున్నాయి.
ఓకే.
డ్రెస్ ప్లాజా డ్రెస్ కేవలం 350 రూపాయలు.
Okay sir.